GUntur నాసెంటర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ దీక్ష సమాజం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటలకి శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం దర్శించుకునే అవకాశం కల్పిస్తున్నామని అన్నారు. ఈ రోజు హనుమాన్ జయంతి మహోత్సవం స్వామివారికి ఘటాభిషేకం చాలా ఘనంగా జరిగిందని అన్నారు. వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అందించామని అన్నారు. సాయంత్రం తొమ్మిది గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం, భక్తులందరూ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు. అంతేకాకుండా రేపు జూన్ రెండవ తేదీన భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు హనుమాన్ దీక్ష సమాజం కమిటీ సభ్యులు మాట్లాడారు.
రండి రండి స్వామి రావాలి, టైం అవుతుంది, రండి పడతాం స్వామి. రండి సార్. ఆపే ఆపారండి, ఆపే. జై శ్రీరామ్. స్వామి తాగండి, మీరు మీరు తాగడానికి స్వామి వాటర్ అంట.